రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన aghori వెనుక ఎవరున్నారో తెలిసిపోయింది. ఎందుకు అంత నిర్భయంగా పోలీసులు సైతం లెక్క చేయకుండా నోటికి వచ్చిన సమాధానాలు చెప్పుకుంటూ వారిని తిడుతూ వికృత చేష్టలు చేసే aghori గురించి వేదాంత్ మీడియాలో వేదాంత్ అసలు నిజాలు బయటపెట్టాడు. ఆల్రెడీ పెళ్లైన విషయం దాచిపెట్టి ఇంకో అమ్మాయితో ఎఫ్ఐఆర్ ప్రారంభించిన aghori నిజాలు వినండి.
aghori వారను అవులే, కొంచెమన్నా సిగ్గు ఉండాలి. వర్షిని, నీ జీవితం నాశనం అయితే తల్లి, నువ్వు రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి వస్తుంది తల్లి. ఆ రోజు వీడు నీ వెంటుండడు నాన్న, చెయ్యి చాపితే పట్టుకునే తోడుండదు నాన్న, అర్థం చేసుకో. ఇప్పుడే నీ తల్లి దగ్గరికి వెళ్ళిపో. అరే వా, రా రా నా అందగాడ, అందాల చిన్నవాడ, గడ్డంకో కలరు, నెత్తికో కలరు, ఐదు కమ్మలు, చెప్రి చిల్లర్, ఏక్ నంబర్ చిల్లర్, మొత్తం ఇరవై రూపాయల కోటిలో దొరికిన కలర్ కలర్ కమ్మలు. నువ్వు దేవుని బిడ్డవైతే ముందెందుకురా ఇట్లున్నావు? గాబిలమ్మకపోడా.
Model model super model.
ఎవడు చేసిన కర్మ వాడనుభవించక ఎప్పుడైనా తప్పదన్నా దన్నా. అసలు వడ్డీతోటి సిసలుగా ఫలితంబు అనుభవించుట తథ్యమన్నా. aghori
సరేనే నా ముద్దుల పెళ్ళమా, నువ్వు ఎట్లా అంటే అట్లనే. కానీ నేను వచ్చుడుతోనే అయితే నీకైతే తాళి కడతాను రాది. Love you, love you, miss you, love you.
తాళి చూపి అమ్మా, తాళి చూపి, అది ఎక్కడుందా తాళి చూపి.
లేదు, అది కూడా కాదు, తన మెడలో ఉన్న వెండి తాళి కూడా నా మెడలో ఉన్నది. గట్టిగానే అడిగితే ఇప్పుడు నా నంబర్ బ్లాక్ లో పెట్టినారు.
అంటే లైట్ ఏమో చెయ్యాలి.
ఆ రోజు ఒక వన్ డే మొత్తం నైట్ మొత్తం నాతోనే ఉన్నా, నైట్ మొత్తం నాతోనే ఉన్నా, నైట్ ఉన్నా.
నైట్ ఉన్నాడా? కారు లోపల దేవుడి బొమ్మలు పెట్టుకొని వీడు బొమ్మలాటలు ఆడిండు. వీడు లంగ వీడు. వీడు చేసిన కథలు బయట పడితే మీరు అందరు వాని గుండు గీక్తారు ఇంటికి పోయి. చూపేమో ధర్మం మీద అంటాడు, చింత మాత్రం అమ్మాయిల మీద పెడతాడు. లవ్ యూలు మిస్ యూలు, ఎవ్వరు బాధలు ఉంటే వాళ్ళకి లవ్ యూలు మిస్ యూలు చెప్పుడు నాకు అలవాటు అంట.
నేను లవ్ యూలు మిస్ యూలు అనే నా కామన్ వర్డ్. కష్టాలు బయటికి రావడానికి నేను వాళ్ళతో ప్రేమగానే మాట్లాడతాను.
ఓ సత్రం పెట్టుకోరా, లేకుంటే బాధలు ఉన్న వాళ్ళకి aghori బాధ్యత. ట్యాగ్ లైన్ ఏమో పూజల పేర్లతోటి ప్రేమలు పెళ్లిళ్ళు. ఏడి శికారంగా ఉంటావు, నవ్వుతే ఏడిచినట్టుంటావు. గాబిలమ్మకపోడా, గాబిలమ్మకపోడా.
Model model super model.
ఈ వర్షిణి అనే అమ్మాయి ప్రముఖ యాంకర్ అడుగుతుంటే పక్కకెళ్ళి ఏమన్నాడు తెలుసా? వర్షిణి అంటుంది, సనాతన ధర్మం, సనాతన ధర్మం. ఓయమ్మో,
నా గుండెనే ఇచ్చేసిన.
నీ గుండెనే ఇచ్చే, నీ గుండెనే ఇచ్చే, నీ గుండెనే ఇచ్చే.
ధర్మం గురించి ఎంత పోరాడుతున్నానో.
ఏం మాట్లాడినా ముందు సనాతన ధర్మం చూపియు, బయటికి మాత్రం సనాతన ధర్మం చూపియు అంటే ఈ అమ్మాయి కూడా ట్రైనింగ్ అనమాట. నేను ఒక్కసారి ముందు వీడియోలో ఏం చెప్పినానో గుర్తు తెచ్చుకోండి. లేడీ aghori అనే పేరుతో లక్షలు దోచుకున్న నీకే చెప్తున్నా, చెప్పింది నిజమైంది. చూసిరా, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదో తారీఖు నాడు బొకీలా పిఎస్ లో ఎఫ్ఐఆర్ అయింది. దీని మీద తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు వీడు పూజల పేర్లతోటి మోసం చేసిండు. అదే ముందు వీడియోలో ప్రేమ పేరుతోటి మస్తు మంది అమ్మాయిలను మోసం చేసిండు అని చెప్పిన అది కూడా ప్రూవ్ అయింది.
సరేనే నా ముద్దుల పెళ్ళమా, నువ్వు ఎట్లా అంటే అట్లనే. రాది, చాలా మిస్ అవుతున్నా, చాలా గుర్తుకొస్తున్నా.
పూజల పేర్లతోటి ప్రజలను దోసుకుంటున్నావు, ఆశలు రేపి అమ్మాయిల జీవితాలను ఆగం చేస్తున్నావు. మనం ఇద్దరం పర్సనల్ గా కలిసినా కూడా దేవుడు నిర్ణయం అని చెప్తాడు.
అడుగుల బుల్లెట్, సైన్యం వదిలిన రాకెట్.
ఆరడుల బుల్లెట్. అరే అలా బుల్లెటే లేదమ్మా అంటే బుల్లెట్ అని మాట్లాడుతున్నారు. ఏం చెప్పాలి? అఘోరి వారను అవులే, కొంచెమన్నా సిగ్గు ఉండాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి యాంకర్ కాదు భయ్, ఒక జర్నలిస్ట్ యొక్క పాత్ర. వాళ్ళను కూర్చోబెట్టి మీ పెళ్లి ఎప్పుడు, శోభనం ఎప్పుడు, సంతోషంగా ఉన్నారా, మీ ఇద్దరిని చూస్తుంటే ముచ్చటేస్తుంది, మీ ఇద్దరు ఒక ఫ్రేమ్ లా కనబడాలి, ఇవే మనం మాట్లాడేది. సిగ్గుశరం ఉన్నారా బడివే, ఆమె ఇంటికి దోలిరా, తొమ్మిది నెలలు మోసి కన్న తల్లి ఏడుస్తున్నదిరా, చెప్పాల్సిన బాధ్యత మీది కాదా అని ప్రశ్న. వీడు ఒక దొంగ అని చెప్పడానికి కూడా చాలా మంది భయపడ్డారు. వనికి రా భయం, ఏం చేస్తావురా, ఏమైతుందిరా నీతోటి? ఏం ఓం బ్రీం గూగుల్ క్రోమ్ బుష్ అనగానే ఏమైనా అవుతుంది అనుకుంటున్నావు? మళ్ళా చెప్తున్నా, ఈ మంత్రాలకు చింతకాయలు రాలవు. నువ్వు ఇంకా అంటే నీ అంతరాత్మ లోపలంటే శివయ్య ఉన్నాడంట నాయన. అరే లంగా, నువ్వు గనక ఆపకపోతే నీ కథలన్నీ బయట పెడతారా నా దగ్గర. నేను దయచేసి నేను పోలీస్ వ్యవస్థను, కౌన్సిలింగ్ వ్యవస్థను, న్యాయస్థానాన్ని ఒకటే ఒకటి ఏం కోరుకుంటున్నా అంటే, పద్దెనిమిది సంవత్సరాలకు అమ్మాయి మేజర్ అనే ఒక రైట్ ఇచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, పద్దెనిమిది సంవత్సరాల వరకు ఎదురు చూస్తున్నారు. పద్దెనిమిది సంవత్సరాలు కాగానే వీళ్ళు మీ ఇష్టం అని ఒక్క మాట అంటే ఇగో ఇట్లాంటి ఘోరాలు చూడాల్సి వస్తుంది. ఏం చేయాలి చెప్పు, తల్లి ఓ తండ్రి ఆవేదన ఏం చేయాలి?
ఒకగానొక కూతురు అటు ఇటు కానోడిదంటే వెళ్ళిపోయిందంటే.
అరే వీడు ఆడపిల్లల జీవితాలే కాదు, నాకు ఇప్పటికీ అర్థమైతే లేదు. వీడు ఎల్లా జియా బియా టీయా ఏంది వీడు? ఎల్జీబీటీ కమ్యూనిటీ అన్ని సంబంధించిన భావాలు ఉన్నాయి వీని లోపల. పూజల పేరుతోటి రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. నీకు అర్థమైతే లేదు. పెద్ద పెద్ద వాళ్ళు అంత మోసపోయారు. ఇప్పుడు బయటికి వచ్చి చెప్పుకుంటే ఈ కారం ఉంటుందని ఎవ్వరు వస్తలేదు బయటికి. కానీ లక్ష లక్షలు ఇచ్చిర్రు పూజలకు. ఇక నెక్స్ట్ టైం నేనే ఎమ్మెల్యే కావాలి అఘోరి అని మీరు పోసిరు. వీడేమో దాన్ని తీసుకుపోయి వైన్స్ లలో పోసిండు, బడ్వైజర్ బీర్లకు. ఆ అమ్మాయి ఫస్ట్ టైం కలిసింది ఎప్పుడు? అప్పుడు వీడు గిఫ్ట్ ఏమిచ్చిండంటే చూడు,
అచ్చా, ఇప్పుడు లిప్స్టిక్ ఎవరిదో అని అడుగుతా ఉంటారు, అందుకని ఈమెనే బ్రాండ్ అంబాసిడర్.
ఎవడన్నా అఘోరి దగ్గరికి పోతే బహుమతిగా రుద్రాక్షలు ఇస్తారు మొక్కి, లేకపోతే రూపాయి సిక్కి ఇస్తారు. నువ్వు లిప్స్టిక్ ఇచ్చినవేమరా? నువ్వు మట్టిలో అన్నం తిన్నావు కదా నువ్వు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తారీఖు నాడు కేక్ కోసుకొని తిన్నది ఎవడు? నువ్వు కాదా? ఎవడొచ్చిండు ఆ రోజు? నీ లోపల ఉన్న కామ పిశాచి బయటకు వచ్చిందా? నలుగురి మధ్య
ఆనందం అఘోర స్వామి, స్మరణొద్దు,
నవ్వుతూ ఉంటాడు ఇప్పుడు వద్దు మిస్ you love you అంటాడు స్వామి.